స్త్రీధన్ అంటే అంటే ఏంటి నాగరాజు గారు? పెళ్ళైనప్పుడు వాళ్ళ తల్లిగారు, అమ్మమ్మ గారు, నానమ్మ గారు, తాతగారు, నాన్నగారు, నాన్న వైపు బంధువులు, అమ్మ వైపు బంధువులు, వీళ్ళందరూ కలిసి పిల్లకి సారి పెడతారు. ఓకే, అది బంగారం అనొచ్చు, లేకపోతే ఎవరైనా ఎవరిష్టం కొద్దీ వాళ్ళు నగలు అనొచ్చు.
నగలు,
మీరు చూడండి ఊర్లలో కూర్చొని రాసుకుంటారు, ఎంత వచ్చింది చదివింపులు రాసుకుంటారు.
చదివింపులు.
ఇలా ఓ బుక్ ఉంటుంది, పెళ్లి కూతురు వైపు ఓ బుక్ ఉంటుంది, పెళ్లి కొడుకు వైపు ఓ బుక్ ఉంటుంది. కూర్చొని రాసుకుంటూ ఉంటారు, రాసుకుంటూ ఉంటారు, రాసుకుంటూ ఉంటారు. పెళ్ళంతా అయిన తర్వాత పెళ్లి కూతురికి ఒక యాభై వేలు ఒక లక్ష వస్తే, అప్పట్లో బంగారం చాలా తక్కువకు దొరికేది, ఓ తులమో రెండు తులమో నాలుగు తులాలు వచ్చిన కొద్దీ బంగారం కొని ఆ బంగారం కూడా ఆ చదివింపులకు వచ్చింది కూడా ఆ పాపకే ఇచ్చి పంపిస్తుంది జరుగుతుంది. అలాగే తరతరాల నుంచి అమ్మమ్మల నానమ్మల దగ్గర నుంచి వచ్చిన బంగారం నా మనవరాలకి ఇవ్వండి అని చచ్చిపోతూ ఉంటారు కదా, స్వర్గస్థులు అవుతూ ఉంటారు పెద్దవాళ్ళు. వాళ్ళ బంగారం కూడా ఈ పాపకి వెళ్ళేటప్పుడు ఇది నీదమ్మా, అమ్మమ్మ ఇచ్చింది, మీ నాన్నమ్మ ఇచ్చింది, ఇది నేను ఇస్తున్నాను, నాన్న కొనిచ్చాడు నాకు, నా పెళ్లిలో వచ్చిన స్త్రీధన్ ఇది, నేను నీకు ఇస్తున్నాను అని చెప్పి ఆ పెళ్లి కూతురికి ఇచ్చి పంపిస్తాం జరుగుతుంది. అలాగే తండ్రి ఏం చేస్తాడు, ఏదైనా ప్లాట్ ఏదైనా ఉంటే, ఇది కట్నం కాదండి, కట్నాల గురించి మాట్లాడలే నేను. తండ్రి తన నా కూతురు ఉంది, నాకు ఇవ్వాలనిపిస్తుంది, ఇదిగో తల్లి నీకు ఈ ప్లాట్ రాసిస్తున్నాను, నీ పేరు మీద పెట్టుకో అని చెప్పి పేపర్లు ఇస్తాం. ఇవన్నీ పట్టుకొని ఈ పెళ్లి కూతురు అత్తగారింటికి వస్తుంది. దాన్ని స్త్రీధన్ అంటారు. దాన్ని ఏం చేశారంటే ఈ కలికాలంలో దాన్ని కట్నం, దాన్ని ఏమన్నారు, కట్నం అంటున్నారు. స్త్రీధన్ అది కట్నం తీసుకున్నారు గాడిద అనేసి మనకు చాలా స్లోగన్స్ వచ్చాయి. అది ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇదంతా స్త్రీధన్ అనాలి, కట్నం అనకూడదు. అయితే ఏం చేస్తారంటే స్త్రీధన్ని డిమాండ్ చేస్తే అదేమైపోద్ది, కట్నం అయిపోతుంది. అయితే ఈ కలికాలంలో ఏం చేస్తారంటే స్త్రీధనాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఓకే, అయితే ఇది కలికాలం వర్షన్ టూ వచ్చింది, అర్థమైందా మీకు?
<laughs>
కలికాలం టూ పాయింట్ ఓ వచ్చింది. అంటే అమ్మాయిలు రివర్స్ అవుతున్నారు ఇప్పుడు. ఇన్నాళ్ళు అబ్బాయిలు ఎంజాయ్ చేస్తాం చూసాం మనం, ఆ స్త్రీధన్ని ఎంజాయ్ చేస్తాము, మొత్తం పూర్తిగా నాకేస్తాము, వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళి తీసుకురా అంటాము. ఇవన్నీ అసలు ఏంటి, మనం పెళ్ళప్పుడు ఇదే కదా ఒప్పుకుంది అంటారు. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత నెలకే కొట్ట కొట్టడాలు, అరకట్న వేధింపులు, సూసైడ్లు, గ్యాస్ సిలిండర్లు పేలిపోతాలు, ఇవన్నీ ఎన్ని చూసాం నాగరాజు గారు, ఎన్ని చూసాము.
అవునవును.
ఇవన్నీ అయిపోయి కలికాలం టూ పాయింట్ ఓ వచ్చింది. అంటే ఆడవాళ్ళు ఇప్పుడు తిరగబడి కర్మ సిద్ధాంతం అంటారు కదా, ఇన్నాళ్ళు మన మగవాళ్ళు చేసిన పెట్టిన చిత్రహింసలు ఇప్పుడు దానికి డబల్ త్రిబుల్ హండ్రెడ్ టైమ్స్ అమ్మాయిలు అబ్బాయిలకు పెడుతున్నారు.
<laughs>
అంటే ఈ స్త్రీధన్ అన్న వర్డ్ని ఎలా వాడుతున్నారో నేను మీకు చెప్తాను. స్త్రీధన్ అంటే ఇందాక చెప్పినట్టు ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు అంటే పది గ్రాములు తులం కదా, ఇరవై తులాలు ముప్పై తులాలు తెచ్చుకుంటారు. విడిపోయేటప్పుడు గొడవ అయినప్పుడు వీళ్ళు లాయర్కి ఏం చెప్తారంటే, మేము డెబ్బై తులాలు ఇచ్చామండి ఆ అబ్బాయికి అంటారు. ఈ లాయర్ గారు ఏం చేస్తారు, వాళ్ళు చెప్పింది వినాలి కదా మరి. ఓకే, కొంతమంది అయితే వాళ్ళు కూడా చెప్తారు, మీరు పర్లేదమ్మా మీరు చెప్పండి ఓ పది తులాలు ఏం పర్వాలేదు, మీరు మరి అలా ఉంటే, మీరు అలా మంచోళ్ళు ఉంటే ఎలా అని కొంతమంది రాంగ్ అడ్వైజులు ఇచ్చేటోళ్ళు కూడా ఉంటారు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు చెప్పింది రాస్తారు లాయర్లు కూడా, ఎందుకంటే వాదించేది వాళ్ళే కదా, వాళ్ళు కూడా జాగ్రత్తగా వాదించాలి కదా, రైట్?
అవును,
సో ఏం చేస్తారంటే అమ్మాయి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన దానికి టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఎక్కువ చేసి స్త్రీధనం పేరు మీద టార్చర్ పెట్టడం స్టార్ట్ చేస్తారు ఈ అబ్బాయికి. నాకు గనక నేను వెళ్ళిపోతున్నా, మనం విడిపోతున్నాం, గొడవ అయింది, డైవర్సు, కోర్టులో చూసుకుందాం అని వెళ్ళిపోయేటప్పుడు ఆ అమ్మాయి చెప్పి వెళ్తుంది, నాది డెబ్బై తులాలు ఉండాలి, నువ్వు నాకు తెచ్చి ఇవ్వాలి అని. అత్తగారి లాకర్లో ఉందా, నీ లాకర్లో ఉందా, ఎక్కడుందో నాకు అనవసరం అని చెప్పి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మళ్ళీ నోటీస్ కూడా వస్తుంది, అడ్వకేట్ ద్వారా నోటీస్ వస్తుంది. మళ్ళీ డొమెస్టిక్ వాయలెన్స్, క్రుయాలిటీ ఇవన్నీ వేసేస్తారు. మళ్ళీ డొమెస్టిక్ వాయలెన్స్లో ఇది కూడా రాస్తారు క్లియర్గా, నా డబ్బు కూడా అక్కడ ఉండిపోయింది, ఇంత ఉండిపోయింది, నా డబ్బులు నాకు కావాలి, డెబ్బై తులాలు ఉంది, ఎనభై తులాలు ఉందని క్లియర్గా రాసేస్తారు. అయితే ఇట్లాంటప్పుడు ఆ అబ్బాయి ఏం చేస్తాడండి?
అంతే కదా సార్.
ఇప్పుడు దీనికి ప్రూఫ్లు ఉండవు, ఆ ఇచ్చిన ముప్పై తులాలకు కూడా ప్రూఫ్ ఉండదు, యాడ్ చేసిన ఇంకో ముప్పై తులాలకు కూడా ప్రూఫ్ ఉండదు, ఫోటోలు ఉంటాయి, ఆ ఫోటోల్లో ఇలా ఏదో మెరుస్తూ ఉంటుంది, అదే అదేనండి అంటారు. దాన్ని ఫోటోలో వెయిట్ చేయలేంగా, ఫోటోల్లో వెయిట్ చేయలేం కదా. ఇంతకుముందు మీకు గుర్తుందో లేదో, కట్న కానుకలు క్యాషు, గోల్డ్, పూలు, పళ్ళు పెట్టి ఫోటోలు తీసేవాళ్ళు. ఆ ఫోటోలు దాచిపెట్టుకునేవాళ్ళు మళ్ళీ, ఎందుకైనా మంచిది అనేసి. ఎవరు? పెళ్లి కూతురు వాళ్ళు. ఓకే, పెళ్లి కొడుకుల వాళ్ళు జా భయపడుతూనే ఫోటోలు ఎలో చేసేవాళ్ళు, అమ్మో ఫోటో తీస్తారు నాయన అని. ఆ ఫోటోలే వీళ్ళకి పీకలు చుట్టుకుంటున్నాయి ఇప్పుడు. క్లియర్ కట్గా ఇది కలికాలం టూ పాయింట్ టూ అని ఎందుకు అంటున్నానంటే, నార్మల్ టార్చర్ పెట్టట్లేదు అమ్మాయిలు, అందరు కాదు, మళ్ళీ conditions apply, point to be noted, not every one. ఇలా టార్చర్ పెడుతున్నప్పుడు ఆ అబ్బాయి ఒకవేళ సగటు మధ్య తరగతి వ్యక్తి అయి ఉండి విడిపోవటంలో ఆ అబ్బాయి తప్పే లేకపోతే ఆ అబ్బాయి ఎలా ఎదుర్కోవాలి? నా దగ్గరికి కుప్పలు కుప్పలు కేసులు వస్తుంటాయి. ఏమని ఇచ్చింది తులమేనండి, పత్తులాలు అడుగుతున్నారు వెనక్కి అని చెప్పి కుప్పలు కుప్పల కేసులు వస్తుంటాయి మా దగ్గరికి. అంటే క్లియర్ కట్ అండి, నో హండ్రెడ్ మీ మీకు తెలిసిన వాళ్ళల్లో కూడా చూస్తుంటారు మీరు, నాకు తెలిసిన వాళ్ళల్లో కూడా చూస్తున్నాను, పర్సనల్గా కూడా, ఇది కాకుండా సమాజం నుంచి వచ్చే కేసులలో కూడా చూస్తున్నాము. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అన్నది దుర్వినియోగం చేసుకున్నారు. డొమెస్టిక్ వాయిలెన్స్ అత్తగారి మీద, మామగారి మీద, మరిది మీద, అందరి మీద దుర్వినియోగం చేసుకున్నారు. ఇప్పుడు కొత్తగా ఏంటి స్త్రీధన్. అందుకే అన్నాను చాలా మంచి టాపిక్ తీశారండి ఇది, ఎందుకంటే ఇది దీనికి సెక్షన్ పేరు ఏం లేదు దీనికి, స్త్రీధన్. స్త్రీధన్లో ధనాధన్.
మిస్యూజ్ ఏ సెక్షన్ కిందకి వెళ్తుంది సార్ ఇది?
ఇప్పుడు ఎవరైతే వీళ్ళు మిస్యూజ్ చేస్తున్నారో ఇది కూడా ఒక క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అవుతుంది.
ఓకే.
ఓకే, అంటే four zero six, ఫోర్ ట్వంటీ ఇవన్నీ చీటింగ్ చీటింగ్ కిందకు వస్తుంది, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అవుతుంది. కాకపోతే మీరు దాన్ని ఎలా వాదిస్తారు? It's most important. అది మోస్ట్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ పెట్టిన ముప్పై తులాలకి రిసీట్ ఉండదు, ఇంకో ముప్పై తులాలకి అందులో కలిపేస్తారు ఇల్లు. నేను ఇచ్చా అంటారు, నేను ఇచ్చా అంటారు, నేను ఇచ్చా అంటారు. ఎలా?
మీరు చెప్తుంటేనే స్ట్రెస్ వస్తుంది సార్ నాకు. అంటే అది ఇమాజిన్ చేసుకుంటుంటేనే, అంటే మామూలుగా ఏదో టాపిక్ టాపిక్లా ఉంది కానీ నిజమే సార్ అదే. అంటే మీరు ఇందాక చెప్పినట్లు ఫోటోలు గిటోలు చూపించేస్తారు.
అబ్బాయిల తల్లిదండ్రులు తలపట్టుకుని వస్తున్నారు నాగరాజు గారు. అబ్బాయిల తల్లిదండ్రులు, అమ్మాయిల తల్లిదండ్రులు తక్కువైపోయారు. స్ట్రెస్ స్ట్రెయిన్కి లోన్ అయ్యేది ఇప్పుడు అబ్బాయిల తల్లిదండ్రులు ఎక్కువగా అవుతున్నారు. ఎందుకంటే అన్ని సెక్షన్స్ కూడా మనము మహిళల్ని కాపాడాలి అని రూపొందించిన సెక్షన్లు అవి. మళ్ళీ దాంట్లో దుర్వినియోగించుకున్న వాళ్ళు ఎక్కువ మంది అయిపోతున్నారని చెప్తాలో నాకు సందేహం లేదు. సో పోను పోను ఇట్లాంటి స్త్రీధన్ కేసెస్ నేను పర్టికులర్గా అనేది ఏంటంటే, మీరు ఏ గ్రామంలో ఉంటే ఆ గ్రామంలో అయినా ఎక్కడైనా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న అడ్వకేట్ని కలవాలి.